ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల వేళ అధికార వైసీపీ టెన్షన్ పడుతుందా? తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు చూస్తే ఎవరికైనా ఇదే అనుమానం రాక మానదు. గత కొంతకాలంగా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్న వైసీపీ నేతల మాటలు అటు నాయకుల్లోనూ కేడర్లో కూడా అనుమానాలు తలెత్తేలా చేస్తున్నాయనే చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే సాగుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన Land titling act ఈ ఎన్నికల్లో వైసీపీ కొంప ముంచే అవకాశం ఉందనే భయం ఆ పార్టీ నాయకుల్లోనే వ్యక్తమవుతోంది. అందుకే తాజాగా వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy కూడా దీనిపై పదే పదే వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కీలక నేతలంతా ఈ అంశంపై స్పందిస్తూ ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై వివరణలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇంతకాలం ఈ అంశంపై పెద్దగా రాజకీయంగా స్పందించని వైసీపీ ఎన్నికల్లో ఇది నష్టం చేసే అవకాశం ఉందని గుర్తించే ఇప్పుడు దిద్దుబాటు చర్యలకు దిగిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, ఈ చట్టం భూ హక్కుదారులకు ఎంతో మేలు చేస్తుందని చెప్పడం కంటే కూడా ఇది బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ తీసుకొచ్చిందని వైసీపీ రాజకీయ అటాక్ ప్రారంభించింది. దీనికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తుండటమే. అయితే ఇక్కడ చట్టాన్ని బీజేపీ తెచ్చినా మరెవరు తెచ్చినా దేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో అమల్లోకి రాని ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగమేఘాల మీద అమల్లోకి తీసుకురావాలని ప్రయత్నించడమే వివాదానికి కారణమైందని చెప్పచ్చు. అత్యంత కీలకమైన ఈ నిర్ణయం తీసుకునే ముందు లాభ నష్టాలు ఏ మేరకు ఉంటాయో బేరీజు వేసుకోవడంలో వైసీపీ విఫలమైందనే చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే సాగుతుంది. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఎన్నికలకు 10 రోజుల ముందు వైసీపీ ఇప్పుడు దిద్దుబాటు చర్యలకు దిగటం ఏ మేరకు నష్ట నివారణ చేస్తుందో అన్న భయం ఆ పార్టీ అభ్యర్థులను వెంటాడుతోంది. మరోవైపు వైసీపీ సర్కార్ తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టము అత్యంత ప్రమాదకరమైనదిగా వీడియోల ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాయని చెప్పాలి. టీడీపీ మేనిఫెస్టోపై ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy చేసిన వ్యాఖ్యలు చూసి వైసీపీ ఫ్రస్ట్రేషన్లో ఉందా అన్న చర్చ కూడా తెర మీదకు తీసుకొచ్చింది. టీడీపీ మేనిఫెస్టోను గతంలో చంద్రబాబు నాయుడు అమలు చేయని హామీల గురించి రాజకీయంగా విమర్శలు చేయడాన్ని ఎవరు తప్పుపట్టరు. అటు అధికార పార్టీ అయినా ఇటు ప్రతిపక్ష పార్టీ అయినా రాజకీయ విమర్శలు చేసుకోవడం సహజమే. కానీ టీడీపీ జనసేన కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోను భూతుపత్రం అంటూ Sajjala Ramakrishna Reddy చేసిన వ్యాఖ్యలే వైసీపీ ఫ్రస్ట్రేషన్ సూచిస్తున్నాయనే చర్చ తెర మీదకు వచ్చింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ప్రజలను నిప్పుల గుండంలో వేసి తొక్కుతారంటూ కూడా సజ్జల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అటు మేనిఫెస్టోపై ఇటు చంద్రబాబుపై సజ్జల చేసిన వ్యాఖ్యలు చూసిన వారు కూడా వైసీపీ టెన్షన్ను ఆయన వ్యాఖ్యలు ప్రతిఫలిస్తున్నాయనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో ఇచ్చిన భారీ ఆర్థిక భారం పడే హామీల సంగతి ఎలా ఉన్నా కూడా ఉచిత ఇసుక, మహిళలకు ఫ్రీ బస్ జనంలోకి బలంగా వెళ్ళిందనే అభిప్రాయం చర్చ సాగుతోంది. వైసీపీ మేనిఫెస్టోలో ఈసారి పెద్దగా మార్పులేమీ లేవు. పెన్షన్ను 500 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారు. అది కూడా చివరి రెండేళ్లు 250 రూపాయల లెక్కన అని మేనిఫెస్టోలోనే పెట్టారు. అయితే గత నాలుగేళ్లలో వివిధ పథకాల కింద లబ్ధి చేకూర్చిన మొత్తాలను కూడా ప్రస్తుత మేనిఫెస్టోలో చూపించి ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నము వైసీపీ చేసిందనే చెప్పాలి. ఇకపై గతం కంటే రెట్టింపు సాయం చేయబోతున్నట్లు కలరింగ్ ఇచ్చారు. కానీ వాస్తవంగా జరిగేది అందుకు భిన్నమని మేనిఫెస్టోను కాస్త లోతుగా చదివితే ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి ఈ ఎన్నికల్లో ఏవైతే వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారో అవే ఇప్పుడు రివర్స్ అయ్యే అవకాశం ఉందనే చర్చ సర్వత్రా సాగుతుంది. క్షేత్రస్థాయిలో కూడా ఈ పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వైసీపీని లబ్ధిదారులు ఈ ఎన్నికల్లో కూడా బయటపడేస్తారా లేదా అన్నది జూన్ 4న కానీ తేలదు. Please subscribe TGTV.